Hi friends, welcome back to our channel Anusha world. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడైతే వినాయక చవితి డెకరేషన్ అయితే చేస్తున్నాను అనమాట. నేను చాలా సింపుల్గా చేసేస్తున్నాం అనమాట, అంటే భారీ సెట్టింగ్ అయితే కాదు. అండ్ మార్నింగే వంటలన్నీ అయిపోయాయి అనమాట. 7 o'clock వంటలు అయిపోయినాయి. కాకపోతే ఏంటంటే మేము బయటికి వెళ్ళి బొమ్మ తెచ్చుకోవాలి. నిన్న చేశాను బొమ్మ, కాకపోతే పెద్ద బొమ్మ పెట్టుకోవాలనుకుంటున్నాం. సో బయటికి వెళ్ళి బొమ్మ తెచ్చుకోవాలి. సో రావుకాలం అయిపోయాక తెచ్చుకొని పెట్టుకుందామని చెప్పేసి ఇప్పుడే డెకరేషన్ అయితే చేసుకుంటున్నాం అనమాట. అండ్ బొమ్మ అయితే ఇంకా తీసుకురాలేదు. వంటలు అన్నీ అయిపోయినాయి అనమాట. వంటలు వచ్చి నేను ఏమేమి చేశానంటే పులిహార, దద్దోజనము, వడలు, వడపప్పు, పానకము, కుడుములు చేశానన్నమాట. చేసేసేసి ఇంకా స్వీట్స్ బాక్స్ అయితే తీసుకొచ్చారనమాట మా హస్బెండ్ స్వీట్స్. అండ్ ఏంటంటే ఈసారి 3 డేస్ ఉంచుకుందాం అనుకుంటున్నాం అనమాట. The next day నిమజ్జనం కాకుండా 3 డేస్ ఉంచుకొని తర్వాత మా అసోసియేషన్లోనే గణేష్ బొమ్మ పెడతారు, అక్కడే కింద పెట్టేసేస్తే పూజలు అందుకుంటాయి కదా అన్నట్టు అయితే వేసుకున్నాము ప్లాన్. అండ్ ఏమైందంటే ఈ వెనక ఆ డెకరేషన్ ఐటమ్ నైట్ చేశానమాట. అప్పుడు నైట్ బాగానే లైటింగ్ అది వెలుగుతుందనమాట. కానీ సడన్గా ఒక్క లైట్ అయితే ఫెయిల్ అయింది. ఆ లైట్ ఫెయిల్ అవ్వడం వల్ల ఏంటంటే మొత్తం డిస్టర్బ్ అయిపోయిందనమాట. సో మొత్తము తీసేసేసి పెట్టాల్సి వచ్చిందనమాట. అది ఇంకా 2 ఫెయిల్ అయినాయి. ఇంకా మా హస్బెండ్ అయితే పంపించాను అనమాట తెమ్మని. సో అదైతే రిమూవ్ చేసి పక్కన పెట్టాను. అండ్ పాలవెల్లికి అయితే పసుపు పూస్తున్నాను. పసుపు పూసి మనము బొట్టు పెట్టుకోవాలన్నమాట. పాలవెల్లి ఎప్పుడైనా సరే బయట నుంచి తీసుకొచ్చినప్పుడు కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకొని తడిగుడ్డ పెట్టేసి తుడిచేసేసుకొని పసుపు కుంకుమ అయితే పెట్టుకోవాలి. అండ్ నేను 2 సైడ్స్ కూడా పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. అండ్ అదేంటంటే ఫెయిల్యూర్ ఎందుకైందో అర్థం కాలేదు. 2 లైట్స్ అలానే పోయాయి. సో ఏంటంటే అవి తెచ్చాక నేను మళ్ళీ అదంతా రిమూవ్ చేసి ఫిక్స్ చేయాలన్నమాట. అంటే మనం 7 o'clock తర్వాత వంటలన్నీ 8కి అలా అయిపోయాయి. తర్వాత అంతా ఫ్రీగా ఉన్నాము, అందుకని అంత హడావిడి అవ్వలేదు. అదే గనక అట్లాంటి మంచి హడావిడి సిచ్యువేషన్లో లైట్ ఫెయిల్ అయితే ఏమవుతుందంటే చిన్నగా తీసి ఇంకా పక్కన పెట్టాల్సి వచ్చేసేది. హడావిడి టైంలో అయితే కాలేదు. సో చిన్నగా అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ నేను పాలవల్లి కోసం ఏంటంటే ఇలాగా అన్నిటికీ యాపిల్స్ అన్నిటికి కూడా దారం అయితే కడుతున్నాను ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా. మీరు ఎలా చేసుకుంటారు, పాలవెల్లికి ఎలా డెకరేషన్ చేస్తారో నాకైతే చెప్పండి. ఇలా అయితే డెకరేషన్ చేస్తున్నాను. ఇద్దరికి కూడా సేమ్ డ్రెస్సెస్ వేసాను. వేస్తే వేసిన అరగంట కూడా ఉంచుకోలేదన్నమాట. ఇద్దరు కొట్టుకొని ఇంకా బాగా గోల్ చేశారనమాట. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు లేచేలోపు నేను పూజ అయితే చేస్తాను. ఈసారి కొంచెం మనం లేట్గా చేసుకోవాలి అని చెప్పేసి లేట్ అయింది. పిల్లలు లేసాక నాకైతే ఇంకా గజ్జి బిజ్జీగా అవుతుంది అనమాట. అన్నీ తీసుకెళ్ళిపోతూ ఉంటారు, నన్ను ఏ పని చేయనీరు అనమాట. ఇంకా వాళ్ళ డాడీని ఈ సీరియల్ లైట్స్ తీసుకురమ్మన్నాను కదా, తీసుకొని రాగానే ఇంకా ఇద్దరు అయితే ఇంకా కాసేపు వాళ్ళ ల్యాండ్ని ప్యాంపర్ చేస్తున్నారనమాట, బయటకు తీసుకెళ్ళమని చెప్పేసి. అండ్ ఇంకా 10:30 అయితే కాలేదు, 10:30 అయితే బయటకు వెళ్దాం అనుకున్నాము. రావుకాలాలు అవన్నీ మా ఆయన అయితే బాగా పాటిస్తారనమాట, ఖచ్చితంగా రావుకాలం అవన్నీ కూడా బాగా పాటిస్తారు. అండ్ లైట్స్ అన్నీ పెట్టేసేసేసి ఇప్పుడు కనెక్షన్ అయితే ఇస్తున్నాను అనమాట ప్లగ్ బాక్స్కి. అండ్ పైకి కొంచెం కనెక్షన్ ఇస్తే బాగుంటుంది, చాలా పెద్ద లైట్ అనమాట అది. సో పైకి కూడా కనెక్షన్ ఇచ్చి నేనైతే ఇప్పుడు కనెక్ట్ చేస్తున్నాను అనమాట. ఏదో లైట్స్ అయితే వెలిగాయి, నాకు బాగా అనిపించింది అనమాట. ఈ క్రాఫ్ట్ నేను ఎలా చేశాను ఏంటన్నది వీడియో అయితే నేను పెడతాను, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. చాలా లుక్ కూడా వస్తుంది అనమాట మనకి చూడ్డానికి. బ్యాక్ ఇలాగా పెట్టినట్టయితే మీరు ట్రై చేయండి. నేనైతే ఖచ్చితంగా మీకు అవి ఇస్తాను, వీడియో అయితే పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ వచ్చి పాలవెల్లి కట్టడానికి ఇలా అయితే ట్రై చేశాను నేను, కానీ ఈ తాళ్ళకు ఉండలేదనమాట. సో పురికోసు తెచ్చి కట్టుకుందామని చెప్పి ప్లాన్ అయితే వేసాము. ఇవి మామూలు దారాలతో కడదాం అనుకున్నాను, కానీ ఉండలేదు అవి. అండ్ ఇంకా గణేష్ని అయితే తీసుకురావడానికి అయితే బయటకు వెళ్తున్నాం అనమాట. అండ్ కుషాయిగూడకి వెళ్తున్నాము. అస్సలు పండగ సీజన్లో ఈ ఏరియా ఉంటుంది మామూలుగా ఉండదనమాట, పండగ అంతా ఇక్కడే కనిపిస్తుంది అనమాట. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో గణేష్లన్నీ అయితే, అబ్బా వావ్ ఎంత బాగున్నాయో. అండ్ పిల్లలకి ఇష్టమైన పండగ కదా గణేష్ పండగ. అండ్ మేమైతే ఇంకా వచ్చేసామన్నమాట. అండ్ మా వాళ్ళు ముందే చెప్తున్నారు పెద్ద గణేష్ని తెచ్చుకుందామని చెప్పేసి. సో 2-3 దగ్గర తిరిగేసేసి తీసుకున్నాం అనమాట. అండ్ పెద్దగానే తెచ్చుకున్నామండి ఈ గణేష్ని, చాలా ముద్దుగా ఉన్నాడు అనమాట. అండ్ ఇలా కంటిన్యూగా నేను మాట్లాడుతూ పోతే మీకు బోర్ కొడుతుంది కదా, సో నేనైతే మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. Now nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah. Can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better off alone, I breathe and embrace it on my own, on my own. I've had my heart broken, crushed, yet I survived it. Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better off alone, I breathe and embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, were we made to fall? No. No, I'm not lonely when solo and slowly exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe and embrace it on my own. Yeah. Can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and slowly exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe and embrace it on my own. And if I'm better Off alone. I breathe in, embrace it on my own, on my own. I've had my heart broken, crushed, yet I survived it. Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I breathe in, embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. Now nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah. Can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I breathe in, embrace it on my own.
On my own. I've had my heart broken, crushed, yet I survived it. Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I breathe in, embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah, can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't keep love built from a love song. No, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and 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 I. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I'm good with it. I breathe in, embrace it on my own, on my own. I've had my heart broken, crushed, yet I survived it.
Refresh love, I've been reminded that it's all about alignment. Most people break up, most people break up. But even when broke, life's what you make it. And if I'm better off alone, I breathe in, embrace it on my own. And if I'm better off alone, I breathe in, embrace it on my own, on my own. Baby, read the fine print. I've got baggage and it's all Gucci. Don't get too attached to me. Everybody act like the answer. One love like in the movies, wasting precious time assuming. Oh, oh, what we made to fall. No, no, I'm not lonely when solo and solely exploring what I need. 'Cause dozens of times I swear that I knew when the wisdom, the wisdom, the wisdom was scanty. Doesn't mean I was broken, so open. I gave and I gave until empty. Got it all back, got it all back by myself. No, nobody can tempt me. Yeah. If I'm better off alone, yeah, I breathe in, embrace it on my own. Yeah, can't keep making exits from the pressure. Lessons after lessons, had to question these glaring design flaws. Can't.
And ఇంకా పూజ అయిపోయాక ఇలా నోట్బుక్స్ అన్నిటికి కూడా ఇలా ఓం అయితే రాసేసి గంధపు బొట్టు అయితే పెట్టేశాను అనమాట. మీరు ఇలానే పెట్టుకుంటారా? అండ్ డెకరేషన్ ఎలా ఉందో చెప్పలేదు. డెకరేషన్ నచ్చిందా? బాగా చేసామా? అండ్ టెంకాయ కొట్టడం ఆలస్యం, మా సుశాంత్ అయితే టెంకాయ నీళ్ళు తాగేస్తున్నాడు. అండ్ చూసారా పెద్ద లడ్డు కూడా పెట్టాము. నాకైతే డెకరేషన్ చాలా బాగా నచ్చింది అనమాట. చాలా సింపుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ బ్యాక్ లైట్ కూడా చాలా బాగా సెట్ అయింది. మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇలాగే గణేష్కి దండం పెట్టుకుని గుంజులు తీస్తారా? గుంజులు తీయండి, మర్చిపోవద్దు. గుంజులు తీస్తే ఏదైనా తప్పు చేసినా ఏమన్నా చేసినా మన్నిస్తారంట గణేష్. సో తప్పకుండా గణేష్కి గుంజిళ్ళు తీయాలి, ఓకేనా? ఇంకా తీయకపోతే గణేష్ ఉన్నాడు కదా, తీసేయండి. అండ్ నేనైతే 3 డేస్ అయితే ఉంచాలనుకుంటున్నాను. 3 డేస్ గణేష్ అయితే మాతోనే ఉంటాడనమాట.
అండ్ హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా రికమెండ్ చేయండి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని. Keep watching my vlogs. ఇంకా ఈ నిమజ్జనం వీడియోస్, ఇంకా బాలాపూర్, ఖైరతాబాద్ గణేష్ అన్ని వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. Thank you. Bye bye.